హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని కోరుకున్నాను. ఇవాళ ఒక చిన్న పార్టీ ఉందండి. నేను సిరి అక్క గెస్ట్ కింద వెళ్ళాము. నేను video స్టార్ట్ చేసేటప్పటికి శిరీష్ అక్క కూడా వచ్చేటప్పటికి ఇద్దరం కలిసి అలా హాయ్ చెప్పాము. ఇప్పుడైతే మనం పార్టీలోకి ఎంటర్ అయిపోదాం. ఇదైతే పార్టీ జరుగుతున్న అన్నపూర్ణ అక్క వాళ్ళ ఇల్లు అండి. బయట అంతా మంచిగా మొక్కలై పెట్టింది. ఎంట్రన్స్ ఇలా ఉందన్నమాట. ఎంట్రన్స్లో మా విజయ అక్క అప్పుడే వచ్చింది, నుంచుందనమాట. ఇంకా మంచిగా డెకరేషన్ చేసింది. వచ్చిన వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇట్లా ఫుడ్ అయితే బయట ఏర్పాటు చేశారండి. ఇంట్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఇంట్లోకి వెళ్ళంగానే మంచిగా దేవుడి గది పీస్ఫుల్గా అనిపించిందండి. చాలా మంచిగా అనిపించింది. దేవుడి గది అయితే ఇలా సెట్ చేసుకున్నారు అన్నపూర్ణక్క. పైన వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని చాలా బాగా అనిపించింది. మంచి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. కిట్టి పార్టీ కూడా అంతే పాజిటివ్గా బాగా జరిగిందండి. కిట్టి పార్టీకి ఇంకొకళ్ళు ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారు. మా విజయ అక్క, లీలా అక్క, నీలిమక్క ఇలా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి హాయ్ చెప్తున్నారనమాట. మా నీలిమక్క కిట్టి పార్టీకి వచ్చామని చెప్పి చెప్తోంది. మా అన్నపూర్ణ అక్క అయితే కిట్టి పార్టీ చాలా బాగా అరేంజ్ చేశారండి. అసలు చాలా ధూమ్ ధామ్గా జరిగింది. అందరూ మస్తు ఎంజాయ్ చేశారు. ఇగో మా అన్నపూర్ణ ఆంటీ, మాధురి అక్క, భారతి అక్క, శైలజ అక్క, రాజీ అక్క ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వన్ బై వన్ వస్తున్నారు. అమ్ములు అక్క, శ్రీదేవి అక్క, దీప్తక్క ఇట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, భాను అక్క వస్తున్నారు. కొంతమంది లోపల ఆల్రెడీ వచ్చున్నారు కాబట్టి ఆంటీతో ఫోటో దిగుతున్నారు అనమాట. విజయ అక్క చాలా దూరం నుంచి వచ్చారని చెప్పి అన్నపూర్ణ అక్క చెప్తున్నారు, నా కోసం ప్రేమగా వచ్చారని చెప్పి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళందరినీ వచ్చిన వాళ్ళందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళ కోసం అయితే ఎండలో వచ్చారని చెప్పి welcome drink అయితే పోమోగ్రానైట్ గువ్వ వాటర్ ఏర్పాటు చేసాం. స్నాక్స్ వచ్చేసి పకోడా, చల్ల చల్లగా సమ్మర్ స్పెషల్ సగ్గుబియ్యం పాయసం ఈ అక్కే చేసిందండి. లక్ష్మక్క చాలా బాగా చేసింది సగ్గుబియ్యం పాయసం. మా శిరీషక్క, లక్ష లీలా అక్క అందరికీ ఇవ్వడం స్టార్ట్ చేసేసారు. ఇక్కడైతే అందరూ welcome drink అయితే తీసుకున్నారండి. ఎండలోంచి రాగానే చల్ల చల్లగా డ్రింక్ అయితే తాగారు. ఇంకా తర్వాత రావాల్సిన వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వన్ బై వన్ వస్తూ ఉన్నారనమాట నిదానంగా. ఇదిగోండి మా సత్యక్క, లక్ష్మక్క, మా లక్ష్మక్క వచ్చి హాయ్ చెప్తోంది. తర్వాత బేబీ ఆంటీ, తర్వాత మా శ్రీలక్ష్మి అక్క, అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంక వన్ బై వన్ వస్తుంటే అక్క రిసీవ్ చే అన్నపూర్ణ అక్క రిసీవ్ చేసుకొని అందరికీ హగ్గిస్తూ మంచిగా welcome చెప్పారు. తర్వాత ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరికీ చక్కగా స్నాక్స్, సగ్గుబియ్యం పాయసం అవి ఇస్తున్నారు. ఈలోగా మా సత్యక్క వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి అందరికీ స్వీట్స్ పంచిందనమాట. స్వీట్స్ పంచిన తర్వాత గేమ్ కోసం రెడీ చేస్తున్నారు. అందరికీ సత్యక్క కూడా విష్ చేశారు. ఈలోగా గేమ్ గేమ్ రెడీ చేశారనమాట. ఆ గ్లాసులతో ఏదో గేమ్ ఆడడానికి రెడీ అవుతున్నారు. ఈలోగా సరదా మా వాళ్ళంతా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇగోండి గేమ్ ఎలా ఆడాలని చెప్పి మా లీలా అక్క అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఇలా ఆడాలి అని చెప్పి గ్లాస్ మీద గ్లాసు స్పూన్తో పెట్టాలి. ఎన్ని గ్లాసులు ఎవరు హైయెస్ట్ పెడితే వాళ్ళే విన్ను. ఆ తర్వాత ఇంకా రావాల్సిన వాళ్ళు వస్తూ ఉన్నారు. మా జ్యోతక్క, సుమక్క వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చారు, హాయ్ చెప్పారు. ఈలోగా మా వాళ్ళు గేమ్ ఆడడానికి సిద్ధమైపోతున్నారు. మేము రెడీ మేము రెడీ అంటే తర్వాత పద్మక్క కూడా వచ్చింది, హాయ్ చెప్పింది.
మా వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయి మంచిగా హుషారుగా గేమ్స్ అయితే బాగా ఆడారు ఇంట్రెస్ట్గా. ఒకళ్ళు ఎవరు విన్ అవుతారు ఎవరు విన్ అవుతారు అని ఎక్సైట్మెంట్తో మంచిగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గేమ్స్ అయితే భలే ఇంట్రెస్ట్గా ఆడారండి. ఎవరి కాళ్ళు చిన్నపిల్లలు అయిపోయి మంచిగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు. మన లేడీస్కి ఎప్పుడు ఇంట్లో వంట పనులు అవే కాకుండా సరదాగా ఇలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసినప్పుడే కదండి అసలైన ఎంజాయ్మెంట్. అలాగా మా వాళ్ళంతా సరదాగా కలుసుకొని ఇలా కిట్టి పార్టీ అని చెప్పి నెలకొకసారి మంచిగా అందరూ సరదాగా కలుసుకొని ముచ్చట్లు అవి చెప్పుకుంటూ మంచిగా ఇంట్లో ఉన్న కష్ట సుఖాలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే లేనండి, నేనైతే గెస్ట్గానే అన్నపూర్ణకి హెల్ప్ చేయడం కోసం అయితే పోయాను. అలాగే వెళ్తే అక్క వీడియో తీసుకోనా అంటే తీసుకోమన్నారు. మా వాళ్ళ అక్కలందరినీ చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. భలే ఆడుకున్నారు. తర్వాత మధ్యలో మా బేబీ ఆంటీ మనోడు గుర్తుపట్టారండి, వాడిని కూడా ఎత్తుకొని సరదాగా కాసేపు వీడియో తీసుకున్నా. తర్వాత లక్ష్మక్క వీళ్ళందరూ ఇంకా గేమ్స్ ఆడుతూనే ఉన్నారు. తర్వాత బేబీ ఆంటీ మనవడు అన్నపూర్ణక్క మనవరాలు కాసేపు ఎంజాయ్ మాట్లాడుకుంటూ ఆడుకున్నారు. తర్వాత ఇది లాస్ట్ కిట్టి అండి, హార్ట్ఫుల్ లేడీస్ అని చెప్పి ఆ అన్నపూర్ణక్క కేక్ సెండ్ ఆఫ్ పార్టీ కింద ఈ కిట్టి ఇంకా ఈ మంత్తో ఎండ్ అయిపోతుందని చెప్పి సరదాగా కేక్ కటింగ్ పెట్టారనమాట. మా వాళ్ళందరూ కేక్ కట్ చేయడానికి రెడీ అయిపోయారనమాట. ఆ కిట్ ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలల కిట్టి ఇంత తొందరగా అయిపోయిందా అని చెప్పి మాట్లాడుకుంటూ సరదాగా కిట్టి గురించి చెప్పుకుంటూ ఏ అప్పుడే అయిపోయిందా అప్పుడే అయిపోయిందా అంటూ సరదాగా తలుచుకుంటూ ఆ జరిగిన కిట్టి ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ చాలా బాగా జరిగింది. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ చాలా thank you అని చెప్పి అన్నపూర్ణక్క thank you చెప్పారు. ఆ తర్వాత ఒకళ్ళు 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 వాళ్ళ విశేషాలన్నీ షేర్ చేసుకున్నారనమాట. అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశారు. అందరూ గుమ్ము గుమ్ముగూడి చక్కగా మంచిగా కేక్ కటింగ్ అయితే చేశారు. అన్నపూర్ణక్క మనవరాలతో కేక్ కటింగ్ చేయించారు. ఆ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు తినిపించుకొని చక్కగా సరదాగా అలా ఎంజాయ్ చేశారు. ఇవన్నీ చూడండి, కేక్ అయితే ఒకరికొకరు తినిపించుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లల్లాగా నువ్వు తిను నువ్వు తిను అనుకుంటూ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కేక్ ముక్కలు అది పెట్టుకొని సరదాగా అట్లా చేశారండి. తర్వాత మా సుమక్క చూడండి ఇద్దరు పిల్లల్ని ఎత్తేసుకొని చక్కగా ఫోటోలు అవి దిగుతుంది. బేబీ ఆంటీ మనవరాల్ని అన్నపూర్ణక్క మనవరాల్ని ఎత్తుకొని మా మాధురి అక్క సుమక్క అలా వీడియో తీయించుకున్నారు. వీడు చూడండి రౌడీగాడు వాళ్ళ అమ్మ దగ్గర చేరి ఆడుకుంటున్నారు. ఈ పాప పిల్ల పెద్దోళ్ళ వాళ్ళు పెద్దోళ్ళది, చిన్నపిల్లల వాళ్ళు చిన్నపిల్లలు. ఆ తర్వాత డిన్నర్ లంచ్ అయితే స్టార్ట్ చేశారండి మా వాళ్ళు. లంచ్ వచ్చేసి వైట్ రైస్, పప్పు, ఫ్రై, బిర్యానీలో పన్నీర్ కర్రీ, సాంబారు, బి బిర్యానీ, వంకాయ కర్రీ, పెరుగు చట్నీ, పాపడ్సు, పులిహోర, బొబ్బట్టు, వడ, ఇంకా రెండు పచ్చళ్ళు పొళ్ళు మిస్ అయినాయండి తీయడం. సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని పెరుగు. ఆ తర్వాత మా వాళ్ళందరూ వచ్చి లంచ్ స్టార్ట్ చేశారండి. ఇగోండి సరదాగా మాట్లాడు కొంచెం లంచ్ లంచ్ తింటున్నారు.
నేను కూడా ఆ పక్కనక్క పిలిస్తే కూర్చొని మాట్లాడతా అట్లాగా కాసేపు వాళ్ళకి కావాల్సినవన్నీ సర్వ్ చేసి అలా కూర్చున్నాను అనమాట. మా వాళ్ళందరూ లంచ్ బాగా లంచ్ అయితే ఎరగదీసేసింది, చాలా బాగున్నాయి ఐటమ్స్ అవి. అందులో నంచుకోవడానికి summer special mango watermelon కూడా పెట్టారు అక్క. తర్వాత మేము కూడా శిరీష అక్క నేను లంచ్ స్టార్ట్ చేసాం. అయిపోయిన తర్వాత అందరికీ మా ఇంటి ఆడపడుచులు అక్క చెల్లెళ్ళు అన్నట్టు అక్క హ్యాపీగా అందరికీ పసుపు బొట్టు ఇచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి పెద్దవాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ చిన్నవాళ్ళని ఆశీర్వదించు అక్క అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ అక్షంతలు అయితే వేశారు. మా ఇంటి ఆడపిల్లలు మా ఇంటి ఆడపడుచులు అన్నట్టు అక్క పసుపు బొట్టు అయితే ఇచ్చారు. ఫుడ్ కూడా చాలా బాగా చేశారండి. కిట్టి పార్టీలా లేదు, ఒక చిన్నపాటి ఫంక్షన్ లాగా చాలా బాగా అరేంజ్మెంట్స్ అన్నీ చేశారండి. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇది అని అని కాకుండా గేమ్స్, ఫుడ్ అన్నీ చాలా బాగా పెట్టారనమాట. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి అక్క. పసుపు బొట్టు ఇచ్చి మా ఇంటి ఆడపిల్లలు అన్నట్టు వాళ్ళకి welcome చెప్పి మంచిగా అన్నీ బాగా చేశారు. రిటర్న్ గిఫ్ట్స్ కూడా వాళ్ళ హ్యాపీగా ఉండాలని చెప్పి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. గేమ్స్ కండక్ట్ చేసినందుకు గెలిచినందుకు వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారు. ఇలాగా బ్లెస్సింగ్స్ తీసుకున్నారు కొంతమంది అయితే. ఇలా వన్ బై వన్ పసుపు బొట్టు అయితే తీసుకున్న తర్వాత ఈ లాస్ట్ కిట్టి అమౌంట్ అన్నపూర్ణక్కకి మా వాళ్ళంతా ఇస్తున్నారనమాట. ఇగోండి కిట్టి అమౌంట్ ఇచ్చారు, ఇదే లాస్ట్ కిట్టి. తర్వాత ఇంకా అలా మాట్లాడుకుంటూ సరదాగా టైం పాస్ అయిపోయిందండి. ఇగోండి హాయ్ చెప్తూ ఇది లాస్ట్ కిట్టి, ఇంకా ఈ కిట్టి అయిపోయింది, మళ్ళీ తర్వాత సమ్మర్ అయిపోయాక స్టార్ట్ చేద్దాము అని చెప్పి అనుకుంటూ కిట్టి అమౌంట్ అయితే అన్నపూర్ణక్కకి ఇచ్చేశారు. అయిపోయిన తర్వాత మా వాళ్ళు మళ్ళీ అంతే హుషారుగా మళ్ళీ సెకండ్ గేమ్ స్టార్ట్ చేశారండి. గాజులన్నీ వేయాలన్నమాట. ఒక గ్లాస్ మీద నుంచి ఇంకో గ్లాస్లోకి గాజులు వేయాలి. ఈ ఇది ఆడే టైంలో మళ్ళీ మా వాళ్ళు చిల్లవడానికి కస్టర్డ్, మ్యాంగో కస్టర్డ్ చేశారనమాట. కస్టర్డ్ కూడా చాలా బాగుంది. ఆ రోజు అంతా ఫుడ్తోనే చంపేశారు అన్నపూర్ణక్క, గ్యాప్ లేకుండా one by one one by one. ఈలోగా మా వాళ్ళు చిల్ అవుతా గేమ్స్ ఆడుతూనే ఉన్నారు, కస్టర్డ్ తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అలా సాగిపోయింది టైం. అసలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదండి. అప్పుడే అయిపోయిందా అనిపించింది టైం, అంత ఫాస్ట్గా అలా అయిపోయింది అనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేసుకుంటూ గేమ్స్ అన్నీ భలే పార్టీ చేశారండి. అందులో పాల్గొని మా నీలిమక్క కూడా ఇంకోండి గాజులు వేస్తుంది. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వేయాలి. ఇందులో కూడా ఒకళ్ళు విన్ అయ్యారండి. లాస్ట్ విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చింది అక్క. ఇగోండి ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్స్ అందరికీ ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి వినాయకుడిది క్యాండిల్ పెడితే గోడకి షాడో వచ్చి పెద్దగా వినాయకుడు కనిపిస్తారు. చాలా బాగుంది గిఫ్ట్ అయితే. చూపిద్దాం అనుకున్నాను కానీ గిఫ్ట్ ర్యాప్ చేసింది కాబట్టి చూపించడం అవ్వలేదు. ఇగోండి అందరికీ ప్రతి ఒక్కరికి రిటర్న్ గిఫ్ట్లు అయితే అయితే ఇచ్చింది అక్క. ఆ తర్వాత ఆ గేమ్లో గెలిచిన గిఫ్ట్లు కూడా ఇచ్చారండి.
గేమ్లో ఎవరు విన్ అయ్యారంటే చెప్తాను చూడండి. మా వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చేసాక ఆ తర్వాత నాకు శిరీష అక్కకి మేము లంచ్ చేస్తున్నాం అని చెప్పి బొట్టు పెట్టలేదు. ఆ తర్వాత మా ఇద్దరికి కూడా బొట్టు ఇచ్చేసి మాకు కూడా రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇచ్చారు. అక్క ఈలోగా మా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ సరదాగా కూర్చున్నారనమాట. తర్వాత గేమ్లో గెలిచింది. గేమ్లో వచ్చేసి మా భారతీ అక్క ఫస్ట్ ఫస్ట్ పెట్టిన గ్లాసులో భారతీ అక్క, సెకండ్ పెట్టిన బ్యాంగిల్స్ గేమ్లో శ్రీ శ్రీదేవి అక్క. గేమ్స్లో వీళ్ళకి వీళ్ళే సాటండి, వీళ్ళ మించిన వాళ్ళు ఎవ్వరు లేరు. తర్వాత లక్కీ డ్రాలో వచ్చేసి మా లీలా అక్కకి హార్ట్ అదే హార్ట్ కెరియర్ వచ్చిందని చెప్పి గిఫ్ట్స్ ఓపెన్ చేసి అందరికీ చూపిస్తుంది మా భారత అక్క, లీలా అక్క. వీళ్ళు గేమ్స్ చాలా బాగా ఆడతారండి. గేమ్స్ టైంలో వీళ్ళకి వీళ్ళే చిన్నపిల్లలు అయిపోయి భలే ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత టైం అయిపోయిందని చెప్పి ఇంకా కిట్టి పార్టీ అయితే ఎండ్ చేసి సరదాగా అందరూ సెండ్ ఆఫ్ ఇచ్చేసి అప్పుడే అయిపోయింది అప్పుడే అయిపోయింది అని చెప్పి అందరూ సెండ్ ఆఫ్ ఇచ్చేసి అక్కకి ఒకళ్ళ తర్వాత ఒకరు స్టార్ట్ అయిపోయారు. తర్వాత నాకు కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారండి అన్నపూర్ణ అక్క. నేను కూడా గిఫ్ట్ తీసుకొని స్టార్ట్ అయిపోయాను.